హాయ్ అండి, మీరు వినాయకులు చూడడానికి వెళ్ళారా? మేమైతే ఇన్ని రోజులకు మొన్న సండే రోజు వీలైంది వెళ్ళామన్నమాట. సాటర్డే రోజే వెళ్దామని అనుకున్నాం, కానీ ఆ రోజు వర్షం పడింది కదా, అందుకోసం అని చెప్పేసి ఎందుకులే అని వెళ్ళలేదు. యాక్చువల్గా మా ఇంటి ముందే ఈ విధంగా వినాయకులు వెళ్ళడం అండ్ నిమజ్జనం కూడా పక్కనే చెరువు ఉంది కాబట్టి అక్కడనే చేశారనమాట. కొద్ది కొద్దిగా కనిపిస్తాయి, చెట్లు ఉండటంతో మాకు అంత క్లియర్ ఏం కనిపించదు.
చదు
కూర్చుంటే ఈ కింద రోడ్ మీద వెళ్ళే మాత్రమే కనిపిస్తాయి, నిమజ్జనం అదంతా క్లారిటీగా కనిపించదు. మా ఆయనని తీసుకుని వెళ్ళమంటే ఇక్కడ కూర్చొని చూడండి అన్ని కనిపిస్తాయని చెప్తారు అనమాట. మాకు లేదు, మాకు బయటనే చూపించమని ఊకే సతాయిస్తుంటే
చేసేది ఏం లేక పిల్లల్ని నన్ను భరించడం చేతగాక సర్లే అని తీసుకొని వెళ్తున్నాడు.
ఈ వినాయక చవితి అయిపోయే వరకు full drums sound, D J sound and ఆ పీకలు ఒకటి మెయిన్గా వామ్మో ఆ పీకల సౌండ్కి అసలు టాప్ లేచిపోతుంది అనమాట. మాకు ఆ సౌండ్సే వస్తుంటాయి అనమాట, డోలు అదంతా సౌండ్స్ వస్తూనే ఉంటాయి.
నైట్ టైంలో ఆ సౌండ్స్కి అసలు నిద్రే పట్టదు.
యాక్చువల్గా పెళ్ళై మాకు ఫైవ్ ఇయర్స్ అవుతుంది, కానీ ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఇట్లా వినాయకులు చూడడానికి వెళ్ళలేదు. ఎప్పుడు వెళ్దామని చెప్పేసినా మేము ఊరికి వెళ్ళడమో లేకుంటే ఏదో రకంగా వెళ్ళడానికి వీలు అయ్యేదే కాదు. ఈసారి ఎలాగైనా వెళ్ళాలని పట్టుబట్టి మరీ కూర్చొని వెళ్ళామన్నమాట. పెళ్లికి ముందు మా నాన్న తీసుకొని వెళ్ళేవాడు అనమాట మమ్మల్ని. ఫైవ్ డేస్కో నైన్ డేస్కో అలా తీసుకుని వెళ్ళి అన్నిటిని చూపించుకొని తీసుకొని వచ్చేవాడు. కొన్ని కొన్ని మెయిన్ మెయిన్వి చూసుకుంటూ వచ్చాను అనమాట.
వాడు
యాక్చువల్లీ ఇక్కడ ఓన్లీ వినాయకుడు ఉంది, వెనకాల ఎల్ఈడి స్క్రీన్ ఉందన్నమాట. అయితే ఫస్ట్ టైం చూసినప్పుడు నేను ఏంటి అది వినాయకుడు అలా ఉందని అనుకున్న తర్వాత ఎల్ఈడి స్క్రీన్ ప్లే అవుతుంటే వావ్ ఎంత బాగుందని అనిపించింది. ఆ త్రిశూలం ఉన్నది అండ్ ఫస్ట్ లో ఉన్న పాము అయితే హైలైట్ అని చెప్పవచ్చు. దానికి వినాయకుని కాడ అయితే స్పెషల్ గా టెంపుల్ వైపు కనిపించేటట్లు ఎంట్రీ ఎగ్జిట్ పెట్టారు.
ఈ వినాయక
అండ్ ఆయన దర్శనానికి దారి అని చెప్పేసి పెట్టడము, చేతులు కడుక్కోవడానికి డ్రమ్స్ పెట్టడము, ప్రసాదానికి స్పెషల్ గా ఇద్దరు అమ్మాయిలను స్పెషల్ డ్రెస్ వేసి పంపడం, అట్లాంటివన్నిటిని కొద్దిగా అట్రాక్ట్ చేశాను అనమాట. చాలా మంచిగా అనిపించింది. ఆ ఎల్ఈడి స్క్రీన్ అయితే హైలైట్ అని చెప్పొచ్చు అసలు. ఏమో డెకరేషన్ అయితే సూపర్ అసలు, ఎంత మంచిగా చేశారంటే వినాయకుడికి మొత్తం డీటెయిల్ గా
దూరం మొత్తం వర్కే ఉందన్నమాట. బయట కూడా చూసారు కదా డెకరేషన్ ఎంత మంచిగా చేశారు. లోపలికి ఎంట్రీ అండ్ ఎగ్జిట్ లాగా పెట్టారనమాట. వన్ వేలో ఎంట్రీ, వన్ వేలో ఎగ్జిట్ లాగా పెట్టారు. అండ్ పైన చూసారా గోల్డ్ కలర్తో ఎంత మంచిగా చేశారో, మంచిగా అనిపించింది నాకు. మొత్తం డెకరేషన్ హైలైట్ అని చెప్పొచ్చు. ఇక్కడ మొత్తం చూడండి ఎంత నీట్గా చేశారో, ఇది బాగుంది. అండ్ వినాయకుడు కూడా చాలా మంచిగా ఉంది, కలగా అనిపించింది నాకైతే. ఇక్కడ అయితే అందరు స్నాప్స్ తీసుకుంటున్నారు అనమాట. ఆ డెకరేషన్ చూసి అంత మంచిగా అనిపించింది అందరికి. వినాయకుడు కూడా చాలా మంచిగా అనిపించింది కదా డెకరేషన్ అండ్ మొత్తం బాగుంది. ఇక్కడ చూసిన దాంట్లో first one L E D screen highlight, next one వచ్చేసి ఇది హైలైట్ అనమాట. ఈ రెండు నాకు చాలా బాగా నచ్చాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు పెట్టుకున్న వినాయకుడు అనమాట. అయితే టూ ఇయర్స్ బ్యాక్ అమ్ములు పెద్ద ఆమె ఉన్నప్పుడు తీసుకొని వెళ్తే చేయి మీద పెట్టుకొని ఫోటో దింపారనమాట. నాకు అది గుర్తుకొస్తే ఇప్పుడు కూడా దింపుదాం దాని ఏముందని చెప్పేసి ఇద్దరిని చెరొక చేతిలో పెట్టి దింపారనమాట వాళ్ళు ఫోటోస్.
అయితే
యాక్చువల్గా ఆ రోజు సండే వచ్చింది, లేదంటే అక్కడ అన్నదానాలు చేస్తున్నారు, ప్రతి చోట వెళ్ళిన దగ్గరల్లా ప్రసాదాలు పెడుతుంటే నాకైతే నోరు ఊరిపోతుంది, తినాలి తినాలని అనిపిస్తుంది. అయితే మా ఆయన సండే అని చెప్పేసి నేను వద్దని చెప్తే కూడా వినకుండా సండే రోజు మటన్ తీసుకొని వచ్చాడు. మధ్యాహ్నం ఆయన కూడా తినేసిండు అనమాట. నైట్కి అని చెప్పేసి ఆ కర్రీ అలాగే మిగిలిపోయింది. నేనైతే అన్నదానాలు చేస్తారు ప్రసాదాలు పెడుతున్నారు అని ఊక అంటూ నువ్వు తిన్నీకి వచ్చినావు చూడనీకి వచ్చినావు ఏదో ఒకటి డిసైడ్ చేసుకో అని చెప్పి తిడుతున్నాడు అనమాట మా ఆయన. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ తిన్నాం అనుకో ఇంటి దగ్గర తినాం కదా వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి మా ఆయన బాధ అనమాట. నాకేమో అట్లా దేవుళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు అన్నదానాలు చేస్తే తినాలని ఎంత కోరిక ఉంటుంది అంటే అసలు నాలాగా మీకు ఎవరికైనా అనిపిస్తుందా అనిపిస్తే చూద్దాం నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఎంతమంది బయటకు వస్తారో చూద్దాం.
అయితే ఈ వినాయకుడు చాలా పెద్దగా ఉంది, పెద్ద పబ్లిక్ ఏం లేరని చెప్పేసి అక్షయ్ దగ్గర ఒక రీల్ చేయించాను. కావాలంటే చెప్పండి, నెక్స్ట్ వీడియోలో పెడతాను. అన్ని వినాయకులు చూసి మా కట్ట మీదకి అయితే వచ్చేసాం. పక్కనే చెరువు ఉంది కదా, అక్కడే నిమజ్జనాలు చేస్తారని చెప్పేసి నిమజ్జనం చూడడానికి వచ్చాము.
అయితే
ఇక్కడ కట్ట మీదనే ఇరవై ఐదు అడుగుల మట్టి గణపతిని అక్కడనే రెడీ చేస్తారంట. అండ్ అక్కడనే నిమజ్జనం కూడా చేస్తారంట, ఉన్న చోటని కదిలియకుండా చేస్తారంట.
నాకు తెలియదు, లాస్ట్ ఇయర్ తెలిసినప్పుడు వావ్ అనిపించింది. ఆ విధంగా అంత అడుగుల్లో మట్టి గణపతిని చేయడం చాలా హైలైట్ అని అనిపించింది. ఆయన అక్కడనే కరిగిస్తారంట కదిలియకుండా ఉన్న చోటనే. బాగుంది అనిపించింది థాట్ నాకైతే. వినాయకులన్నీ చూడడం, ఆయన నిమజ్జనం కూడా చూడడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఫైవ్ ఇయర్స్ నాకు అలా నెరవేరిందంటే మా ఆయన ఏంటది అని అడిగితే ఇలా వినాయకుల్ని చూడడం అంటే వామ్మో అని నవ్వుతున్నాడు అనమాట మా ఆయన. ఇక్కడ నిమజ్జనానికి చూసారా ఎంతమంది వచ్చారు, చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అనకుండా, అబ్బాయిలు అమ్మాయిలు ముసలోళ్ళు అనకుండా అందరు వచ్చారనమాట. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. వాళ్ళతో పాటు నేను కూడా ఎంజాయ్ చేయడం కొద్దిగా హ్యాపీగానే అనిపించింది. ఒక్కొక్క వినాయకుడిని చూస్తుంటే ఎంత మంచిగా అనిపిస్తుందో. అండ్ అలాగే ఫైనల్గా ఇంకా నిమజ్జనం దగ్గరికి అయితే వచ్చేసాం. చూసారా క్రెయిన్స్ అవన్నీ, ఇవన్నీ మా ఇంటి దగ్గర నుంచి కనిపిస్తాయి కానీ అంత క్లారిటీగా కనిపించదు, ఏదో లైట్ లైట్ ఇలా కనిపిస్తుంది. ఇలా డైరెక్ట్గా చూడడం మంచిగా అనిపించి మేము ఇట్లా కట్ట మీదకి వచ్చామన్నమాట. ఇక్కడ కూడా అందరికీ పులిహోరలు ప్రసాదంగా పెడుతూనే ఉన్నారు. నాకైతే ఇవాళ సండే కాకుండా ఉండింటే ఎంత బాగుండో అని అనిపించింది. నాకు పులిహోర అంటే ప్రసాదంగా ఎంత ఇష్టం అంటే నార్మల్గా మనం ఇంట్లో చేసుకుంటే అంత టేస్టీగా అనిపించదు. ఎందుకో దేవుళ్ళ దగ్గర పులిహోర అంటే నాకు చాలా ఇష్టం అనమాట. నాతో పాటు మీకు వినాయకులన్నీ చూపించాను కదా, ఇక నిమజ్జనం కూడా చూద్దామని చెప్పేసి వీడియో షూట్ చేయమని చెప్తే మా ఆయన పిల్లలు ఉన్నారని చెప్పేసి నేను పక్కకుంటే మా ఆయన వెళ్ళి మరీ షూట్ చేసుకొని వచ్చారనమాట వీడియో. మట్టి గణపతిని చూసారా ఎంత మంచిగా ఉందో. ఇలా ఒక ఐదారు వినాయకులు పెట్టేసి ఈ విధంగా నిమజ్జనం చేస్తారంట. లాస్ట్ ఇయర్ పైనుంచి చూస్తే చాలా మంచిగా అనిపించింది మాకు. ఈ ఇయర్ చెట్లు పెద్దగా పెరగడంతో అంత క్లారిటీగా కనిపించట్లే మాకు అని చెప్పేసి ఇంకా ఇక్కడ కట్ట మీదకి వచ్చి అయితే చూస్తున్నాం అనమాట. బాగుంది అనిపించింది ఆ నిమజ్జనం చేయడం అదంతా. నేను ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాతనే చూస్తున్నాను. ఎప్పుడు వెళ్ళినా ఊర్లలో ఎట్లా ఉంటుంది, పిల్లలు బాయ్స్ కాడికి వెళ్ళి నిమజ్జనం చేసి వస్తారనమాట. ఆడవాళ్ళు అస్సలు వెళ్ళనే వెళ్ళరు. కానీ హైదరాబాద్లో అలా కాదు కదా, అందరు కలిసి వెళ్ళడము, ఆ నిమజ్జనం దాకా ఉండి మళ్ళీ రిటర్న్ రావడం అదంతా మంచిగా అనిపించింది నాకు. ఇవన్నీ చూడడం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేసి వంట చేసుకొని తిన్నాం అనమాట. తిన్న తర్వాత మా ఆయన మా చిన్న కూతురు ఇద్దరు కలిసి ఆ పీకలు ఊదుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ అన్నిటిని చూస్తున్నారు అనమాట కట్ట మీదకి వెళ్ళి మా ఇంటికాడ నుంచి అట్లా. ఇంతేనండి ఇంకా ఈ వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you for watching. Bye.